1 2 3.
1 2 3.
శబాష్ శబాష్ శబాష్.
శబాష్ శబాష్ శబాష్.
1 2 3.
1 2 3.
శబాష్ శబాష్ శబాష్.
శబాష్ శబాష్ శబాష్.
వినండి, ఇవాళ మాకు సెకండ్ సాటర్డే, అందరూ సెలవు తీసుకున్నా నేను తీసుకోలేదు, బడి పెట్టాలని వచ్చాను. నిన్న సాయంత్రం గుడ్లు వచ్చాయి పొద్దు పోయేటప్పుడు, అందరికి మీకు ఇచ్చా. ఇప్పుడు మీ గుడ్లు ఉన్నాయి కదా, తీసుకెళ్ళి ఒక్కరోజు మీ ఆయనకి, మీ అత్తకి, మీ మామకి వండొద్దు. ఏం చేయాలి మీరు? సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ 4 డేస్ మాత్రం గుడ్డలు ఉడకబెట్టి పెట్టాలి.
అక్క, అక్కడ ఎగ్స్ ఉన్నాయి.
శుక్ర, శని, ఆది వద్దు. మళ్ళీ సోమ, మంగళ, బుధ, గురు.
ఏవి ఇక్కడ?
ఓకేనా? అందరూ అలా చేయండి. బాలామృతం ఎవరెవరు తింటున్నారమ్మా పెద్దోళ్ళు? నేను ఇచ్చిన బాలామృతం మీ అత్తలకి, మామలకి, పిల్లలకి, పెద్ద పిల్లలకి పెట్టిన వాళ్ళు ఎవరు చెప్పండి, చేతులు ఎత్తండి ఒకసారి. బాలామృతాన్ని చిన్న పిల్లలకి పెట్టమని ఇచ్చిన THR ని ఎవరు ఎవరికి పెడుతున్నారు? పెడుతున్నారా? ఎలా పెడుతున్నారమ్మా చెప్పాలి.
పాలల్లో
మీకు ఇద్దరు పిల్లలు చెప్పు. తినే రూపంలో పెడుతున్నావా? Okay okay okay,
అందరి కేక్ కట్టినట్టు మేడం చెప్తుంది.
very good very good. కానీ పచ్చిపిండి అలా పెట్టకూడదు, గొంతులు పట్టుద్ది కాబట్టి దాన్ని వాటర్లో కానీ, వేడి వాటర్లో కానీ, వేడి పాలల్లో కానీ నానబెట్టి చెంచాతో పెట్టాలి. పిల్లలకి లూజ్గా ఉండాలి జావలాగా, అలాగే తొందరగా కరుగుద్ది. అది పెట్టడం కొంచెం నానబెట్టాలి. ఓకేనా అమ్మ? మీ అందరికి THR ఇచ్చేసా, సంతోషమేనా?
సంతోషమే మేడం.
రేపు ఆదివారం, ఇవాళ మొత్తం అయిపో చేసేయండి. ఓకే, ఇంకా అబ్సెంటీస్ ఎవరైనా ఉన్నారా?